నమస్కారం అండి, నా పేరు వేణు. ఇక్కడ నిర్మల్ సీడ్స్ వారి సోఫియా బెండ రకం వేయడం జరిగింది రైతు. ఈ రకం ఎలా ఉందో రైతు మాటల్లో విందాం. నమస్కారం, మీ పేరు?
కొండాపురం. నా పేరు రాకేష్, కొండాపురం, కేటిదొడ్డి మండలం, గద్వాల, జోగులాంబ జిల్లా. మేము నిర్మల్ సీడ్స్ సోమియో రకం బెండ రకం వేస్తున్నాము. పంట బాగానే ఉంది ఇది.
తెగుళ్ళకి ఎట్లా ఉందన్న ఈ రకం?
తెగులు ఏమి ఎటువంటి తెగులు లేవు. మంచిగా కటింగ్ మంచి స్మూత్ ఉంది.
కటింగ్ ఎట్లా ఉంది?
40 కటింగ్స్ అయినాయి ఇంతవరకు.
మీరు ఇక్కడ ఎన్ని కేజీలు నాటినారు?
హాఫ్ కేజీ బాటిల్
హాఫ్ KG నాటినారు. ఎన్ని రోజులైంది మీరు నాటి?
నాటి ఒక 2 మంత్స్ అవుతుంది.
2 మంత్స్ అవుతుంది. అంటే ఈ రకం తెగుళ్ళకు కానీ హైట్ పెరగడం కానీ కటింగ్ కానీ ఎట్లా ఉందన్న?
ఐటెం మంచిగా పెరిగింది. కటింగ్స్ స్మూత్ ఉన్నాయి. కటింగ్లో ఒక 40 కటింగ్స్ అయినాయి ఇంతవరకు.
40 కటింగ్స్ అయింది. ఈ రకం ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, బెస్ట్ ఉంది రకం.
బెస్ట్ ఉంది. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
8688114650.
ఇక్కడ చూడండి, చాలా వేపుగా పెరిగింది మొక్క కూడా, బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చాలా అద్భుతంగా ఉంది. కటింగ్ కూడా దగ్గర దగ్గర ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తుంది ఈ రకము. ప్రతి ఒక్క రైతు కూడా ధైర్యంగా ఈ రకము
వాడుకోవచ్చు, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే, చూడండి మొత్తం చేను కూడా చూడండి. ఇక్కడ అర్ధ కేజీ చేసిన రైతు చాలా అద్భుతంగా పెరిగింది. ప్లస్ కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ రకము. గ్లౌజులు లేకపోయినా కూడా తెంపవచ్చు ఈ రకం. ఓకే, thank you అన్న రాకేష్ అన్న గారు.